హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈ రోజు వీడియోలో మటన్ వడని షేర్ చేస్తున్నాను. అంటే వడల్లోనే నేను మటన్ని యాడ్ చేసి ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. కంప్లీట్ వీడియోని మిస్ అవ్వకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. నేను ఈవినింగ్ టైంలో వడల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఆఫ్టర్నూనే ఇలా శనగపప్పుని నానబెట్టేసుకుని పెట్టేసుకున్నాను. అలానే మటన్ని కూడా సూప్తో సహా ఉడికించుకొని పెట్టేసుకున్నాను. మనం వడల్లోకి ఈ మటన్ని సూప్తో సహా యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుందండి. అందుకు నేను ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి నానబెట్టుకున్న శనగపప్పుని వేసేసుకుంటున్నాను. శనగపప్పు వేసుకొని ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడికించుకొని పెట్టుకున్న మటన్ ముక్కల్ని వేసేసి మూత పెట్టేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా మటన్ ముక్కలు మనకి అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నట్టుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. ఇందులోకి మనకు నచ్చిన స్పైసెస్ని యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్, కొత్తిమీర, జీలకర్ర, అలానే కరివేపాకు, ఇలా మనకి ఏవి కావాలంటే వాటిని యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి కానీ లేదంటే రెడ్ చిల్లీ పౌడర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇవి టేస్ట్ అయితే వేడి వేడిగా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడే వేసుకొని తినాలి. చల్లారిపోయిన తర్వాత టేస్ట్ వేరేగా ఉంటాయి. ఇలా చేత్తోనే తట్టేసుకొని మనం డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. సింపుల్గా అయిపోయే ఈ రెసిపీ కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఈ వడల్ని మనం మటన్ కర్రీతో కానీ చికెన్ కర్రీతో కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకులు వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. నేను ఇక్కడ చిల్లీ పౌడర్ కానీ పచ్చిమిర్చి కానీ వేయడం మర్చిపోయాను. ఇందులోకి ఇప్పుడు నేను కాస్త సాల్ట్ని యాడ్ చేశాను. ఎందుకంటే మటన్ ఉడికించుకునేటప్పుడే నేను ఉప్పు పసుపు వేసి ఉడికించేసాను. ఇక్కడ మొత్తం ఒకసారి కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. మీరు ఇక్కడ కలుపుకునేటప్పుడు చిల్లీ పౌడర్ కానీ పచ్చిమిర్చి కానీ యాడ్ చేసుకోండి స్పైసీనెస్ కోసం. నేను ఇలా ప్రిపేర్ చేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకొని ఆయిల్ని డీప్ ఫ్రైకి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రైకి వేసేసుకోవాలి. బాగా రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియంలో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకోండి. ఈ వడలు టేస్ట్ చాలా బాగుంటాయి, వేడివేడిగా మరీ బాగుంటాయి. ఇందులోకి చికెన్ కర్రీ డిప్ చేసుకొని తింటే చాలా బాగుంటాయండి. మనం ఇందులో మటన్కి బదులుగా చికెన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చికెన్ని కూడా సేమ్ ఇంతే అండి, కుక్ చేసుకొని ఇందులోనే యాడ్ చేసుకొని వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, వడల పిండిలోకి అన్నింటిని యాడ్ చేశాను, కానీ స్పైసీనెస్ కోసం ఎలాంటి ఇంగ్రీడియంట్ని యూజ్ చేయలేదండి, మర్చిపోయాను. అందుకే ఇప్పుడు పచ్చిమిర్చిలను యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చిలు యాడ్ చేసిన తర్వాత ఫ్లేవర్ కంప్లీట్గా మారిపోతుందనమాట. పచ్చిమిర్చీలు నచ్చని వాళ్ళు ఎండుమిర్చి పొడి కూడా యూజ్ చేసుకోవచ్చు స్పైసీగా ఉండడానికి. నేను పచ్చిమిర్చిని యాడ్ చేసిన తర్వాత అన్నింటినీ మళ్ళీ వడల్లాగా తట్టేసుకొని డీప్ ఫ్రై కోసం రెడీ చేసుకుంటున్నాను. మీరు ముందుగానే వడల పిండిని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏమేం ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసుకోవాలో ముందుగానే రెడీ చేసుకొని పెట్టేసుకోండి. అప్పుడు మనం ఏ ఇంగ్రీడియంట్ మర్చిపోకుండా రెసిపీని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ మిస్ అవ్వకుండా ఉంటుందన్నమాట. నేను ప్రిపేర్ చేసుకున్న అన్ని వడల్ని ఇలా ఒక పళ్ళెంలోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. అన్నీ కూడా మిగిలిన పిండిని కూడా ఇలానే మనం మటన్ వడల్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ ఫ్లేవర్ ఎంతమందికి నచ్చుతుందో ఒక కామెంట్ చేయండి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో కూడా ఒక కామెంట్ చేయండి. నేనైతే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటానండి, టేస్ట్ బాగుంటాయి. నేను యూజ్ చేసే ఆయిల్ పల్లి నూనె కాబట్టి టేస్ట్ మరి కాస్త ఎక్కువగా ఉంటాయండి. మీరు మన ఛానల్లోకి వెళ్ళి చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, చూసేయండి. ఏ వీడియో నచ్చినా ఒక కామెంట్ చేయండి.